గ్రామాల అభివృద్ధిలో ప్రజలను భాగస్వాములను చేస్తున్నామని మంత్రి kollu ravindra చెప్పారు. కృష్ణా జిల్లా బందరు మండలం భోగిరెడ్డిపల్లి, చిన్నాపురం, తాళ్లపాలెంలో జరిగిన గ్రామ సభల్లో మంత్రి kollu ravindra పాల్గొని మాట్లాడారు. గత ఐదేళ్లలో గ్రామ పంచాయతీలను మాజీ సీఎం జగన్ నిర్వీర్యం చేశారని మంత్రి కొల్లు నిప్పులు చెరిగారు. గ్రామ స్వరాజ్యం దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందని యానా అన్నారు. ఉపాధి హామీ పథకం కింద పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని మంత్రి కొల్లు వెల్లడించారు. కృష్ణా జిల్లాకు ఉపాధి హామీ పథకం కింద నూట అరవై కోట్ల రూపాయలు వచ్చాయన్నారు. రెండు మూడేళ్లలో మచిలీపట్నం నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో సీసీ రోడ్లు నిర్మిస్తామని తెలిపారు.
ముప్పై ఆరు గ్రామ పంచాయతీల్లో ఒకే రోజు ఇన్ని సమావేశాలు జరగడం అనేది ఇది ఒక చరిత్ర. ఎందుకంటే మొట్టమొదట గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలోనే మరి గ్రామంలో పని కల్పించడం కోసం పనికి ఆహార పథకాన్ని మొట్టమొదట తీసుకురావడం, దాన్ని తద్వారా తర్వాత ఉపాధి హామీ పథకం కింద మరి రూపుమారటం, ఉపాధి హామీ పథకం కింద మరి చేపడుతున్నటువంటి కార్యక్రమాల్లో ఒక పని దినాలే మనుషులకే కాకుండా మెటీరియల్ కాంపోనెంట్ కూడా దాంట్లో చేర్పించి ఆ రోజున పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు, గ్రామ అభివృద్ధికి అవసరమైనటువంటి పంచాయతీ భవనాలు, అంగన్వాడీ భవనాలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున నిర్మాణం చేసుకున్నటువంటి సందర్భం చూసాం.